టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో వి వ్యాపార ప్రక్షణలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఈ విషయం పైనే ఇప్పుడు మేము చూసిన అంతవరకు అడుగుతున్నాం స్వామి మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ చాలా చాలా మంది ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేదు స్వామి అదే ఎదురు చదవకూడదు పరిశుద్ధ బైబిల్ చదువుటకు ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం పెరినాను వెంకట్ వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దా ఉన్నా భయంగా సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను మిగిలినైతే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవలేవు చదవలేవు చూడు హెచ్కే ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవాలి అర్థం కాలే నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే హెచ్కేల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్ చి ఇంకా నేను చెప్పను చిచ్చి మీరు అలా నవ్వకండి చచ్చిపోవాలనిపిస్తుంది సరదాగా అన్నాను మనుష్య మలము ఇప్పుడు మనం ఆవుతో పిరకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం వాళ్ళకి ఆవులు లేవు అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు అంత దరిద్రమ ఎడారి మాత్రం అది ఆడు మనకి చెప్పేది ఏంటి వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా ఏళ్ల క్రితం చెప్పాను నో క్లారిటీ నో ప్యూరిటీ నో ష్యూరిటీ నో రియాలిటీ నో హ్యుమానిటీ ఆ స్టూపిడిటీ దిస్ రాజ్ స్పీక్స్ అబౌట్ స్పిరిచువాలిటీ మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తారు చెప్తా కష్టం అంటే ఏంటి మోకాలు నిపుణా హార్ట్ అటాకా అదే వాళ్ళ దృష్టిలో అదే అని టీవీలో వీడు ప్రవేశ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పుట్టుడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పుట్టుడైతే ఏంటి ఆవిడ పేరేమిటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు ఇది వీడియో కాల్ చెవుల్లో చేతి పెట్టావా ఇన్ ఆఫ్ అని చెప్పేస్తాడు ఆ ఇప్పుడు చేతులు తీసే ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది ఆ వినబడుతుందా వినపడుతుందా వాడు ఆ ఇళ్ళ తిరిగెత్తాడు అంతే ఆవిడికి వినపడిపోయిందంటే ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఇఎంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు జీతనం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్స్ కారంభితేళ్ళి ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గరిది చేయడానికి కోర్టులు పోసి ప్రతి హాస్పిటల్కు ఫాస్త నెట్టేద్దాం టాచ్ గడ్డ పోతూ ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత బొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పుగోదావరి సార్ నేను మే రెండు అంతసుకు మేళ నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కనే ముగ్గురు ఫట్మని ఎరిగిపోయినాయి ఎలా వెరిగిపోయినాయి ఫట్మని వెళ్ళిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు వాడిని చెత్తడు ంతస్తు నుంచి పడిపోయాడు వాడికి నరువు పట్టమని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా మరి రాసి నిజమని నిరూపించండి బాటిల్లో వాటర్ ఆడి మీద పోతా లేదా బట్ల్లో కొడతాను ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి ఇంకో జోక్ చెప్తాను మీ పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాదు ఏ ఇప్పుడు వాడితో ప్రక అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేతడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పెరిగే ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ ర్యాంప్గాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆయన స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినే బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన ఆర్చి కూడా అంటామా గుళ్ళొప్ప పూజారిని అలాగే పాపులకే పాప ఎవరు పోపు పోపు అండి దాదాపు జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరేంటిది వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడు ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేర్ చేయొచ్చు కదా ఈ కలవరాయిలు కొంచెం పంపించొచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుపుతోటలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అండి డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోరు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కలజోరు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పిచ్చి చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అందుకని మా దేవుడిని నమ్ముకుంటే లేచను నడిచను ఏంద్రే అటవోకు బై కలజో లేకపోతే బొగడ బైబిల్ సాధం అంత పవర్ ఉంటే రెండు చుక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ళ క్రితమే వాయి దిస్ కలవరి కలవరి కలవరిది కాదు అది అది కదా దానికి నేను మార్చం వై దిష్ కలవరి ఆయిల్ స్పాయిల్ చేయుటకే అదే అక్కడేమో టెంపుల్ అంట లైఫ్ మొత్తం పెంపుల్లాగా ఆ కదా ఈ ఇల్లు ఎవరిని మింగడానికే అమ్మా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను ఒకసారి నీ కళ్ళతో ఇందులోని ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా నమస్కారం అండి నమస్తే సార్ ఎవరు అండి నమస్కారం అండి ఎవరు ప్రయత్నాలు ఆడు ఏం పేరు సార్ నా పేరు బాలయ్య బాలయ్య గారు బాలయ్య గారు ఏ ఊరు అండి ఎరగొండపాలెం అండి మరి ఎరగొండపాలెం మన ప్రకాశం జిల్లా అవునవును ఇందులో వైశాలి అనపడింది సార్ ఎవరు వైశాలి కాదండి జైశాలి అనపడటం జైశాల ఓకే అచ్చ మీ పేరు జైషాలా ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు కాదు సార్ మీ పేరు ఏం రాసుకోమంటారు బాలయేష్ అని రాసుకుని అదే మీ నాన్నగారు పెట్టిన పేరు అది అచ్చా అచ్చా ఓకే సార్ నాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి చెప్పండి సార్ ఓకే చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు అదే విధంగా నేను చెప్పలేదు సార్ చెప్పాడు సార్ నేను అనేది సార్ చెప్పాను అసలు ఏసీ చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధులు కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కాలే పెడతాను పరిశుద్ధం పుట్టాడు పుట్టాడండి సరే దానికి సార్ రుజువు రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లో ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్ నేను కూడా బుక్ రాస్తా నేను కూడా బుక్ రాస్తా అది ప్రమాణమా అంటే బైబుల్ బుక్ అంటారు బైబుల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో సార్ ఇప్పుడు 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 సార్ మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు యూ మీకు అర్థమైందా ఓకే ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కార్ కారు అవ్వదు బ్రహ్మానందం గారి వీపే వెనకాల టీ షర్ట్ మీద ప్రభాషణ రాస్తే ఆయన పూడు అవడం కాదండి అలాగా పరిశుద్ధం అంటే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుంది అండి ఒక మాట చెప్పండి సార్ వింటున్నాను సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతుంది సార్ నలభై నాలుగు మంది ఏంటి ఎప్పుడు మూడు వచ్చే వాల్మీకి తాగుబోతున్నా లేకపోతే సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ సార్ మీ మాట నేను విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధామనోహర్ రాజ్ చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టాను సార్ అక్కర్లేదుగా ఈ సామాను కొనక్కర్లేదు ఇంకెందుకు దిశ ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా